హాయ్ గాయ్స్, నేను మీ Lois. Welcome to Lois Vlogs. Vegetable రైస్లోకి yummy yummy aloo matar curry చేసేద్దాం, వచ్చేసేయండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గానే ఉంటుంది. ముందు కొంచెం మందంగా ఉన్న కడాయి తీసుకున్నాను. అందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేశాను. ఉల్లిపాయలు వేగేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేపాను. తర్వాత ఆల్రెడీ కడిగి వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మటర్ వేశాను. మటర్ అంటే అదేలేండి, పచ్చి బఠానీ. మార్నింగ్ పిల్లలు అమ్మ లంచ్కి ఏంటి అని అడిగారు. నేను వెజిటేబుల్ రైస్, అందులోకి ఆలు matar curry అని చెప్పాను. వాళ్ళకి అది మటన్ కర్రీ లాగా వినపడి ఏ మటన్ మటన్ అని గందరగోళం చేశారు కాసేపు. అంటే వీక్లో ఒకటి రెండు సార్లు నాన్ వెజ్ కూడా చేసి లంచ్లో పెడుతుంటాను. ఎక్స్ట్రా బాక్స్ కూడా ఒకటి పెట్టి పంపిస్తుంటాను. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటుంటారు అది. తర్వాత నానబెట్టుకున్న మీల్ మేకర్ వేశాను. పిల్లలు మటన్ లేదని డిసప్పాయింట్ అవ్వకుండా మీల్ మేకర్ వేసి కవర్ చేసేసాను. తర్వాత కొంచెం పెద్దగా కట్ చేసుకున్న రెండు బంగాళదుంపలు వేశాను. బంగాళదుంపలు మాత్రం నాన్ వెజ్లో యాడ్ చేస్తే అద్భుతంగా ఉంటాయి కదా. అదే మటన్ కర్రీలో కానీ మటన్ బిర్యానీలో కానీ. West Bengal side chicken mutton బిర్యానీస్లో తప్పనిసరిగా ఆలు వేస్తారంట. అదేంటో వాళ్ళు చికెన్ మటన్ పీస్ పడకపోయినా ఊరుకుంటారంట, కానీ ఆలు పీస్ పడకపోతే అస్సలు ఊరుకోరంట. ఇక్కడ నుంచి కలకత్తా వెళ్ళిన మన తెలుగు యూట్యూబర్స్ వీడియోస్ చూసి తెలుసుకున్నాను నేను కూడా. నేను కూడా చిన్నప్పుడు ఫ్యామిలీతో కలకత్తా వెళ్ళాను. బిర్యానీ కూడా తిన్నా, కానీ ఓన్లీ పీసెస్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేశాను. నేను ఆలూని గమనించలేదు అసలు. వాళ్ళు వేసే ఉండుంటారు, మనం పక్కన పెట్టేసి ఉంటాం. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలిపాను. కొంచెం కరివేపాకు కూడా వేశాను. కరివేపాకు ఈ పేరు ఎలా వచ్చి ఉంటుందంటారు? నాకు తెలిసి చూడటానికి దగ్గర దగ్గరగా వేపాకు కరివేపాకు ఒకేలాగా ఉంటాయి కదా, దీన్ని కర్రీలోకి వాడతారు కదా, అందుకని కరివేపాకు అని పేరు వచ్చేసిందేమో. చూసారా, నా వల్ల మీకు ఒక అద్భుతమైన విషయం తెలిసింది. ఇలా మీరు నా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండండి. నేను ఇలాంటి అద్భుతమైన నమ్మలేని నిజాలు చెప్తూ ఉంటాను. Okay okay back to curry. ఇప్పుడు నాలుగు టమాటాలు మిక్సీకి వేసి ఆ ప్యూరీ వేసి బాగా కలిపాను. ఇప్పుడు మీకు ఒక చిన్న క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఎయిటీస్ నైంటీస్లో కిడ్స్కి అయితే తెలుస్తుంది, ఇప్పటి కిడ్స్కి అయితే అస్సలు తెలిసే సమస్యే లేదు. క్వశ్చన్ ఏంటంటే, టమాటాని తెలుగులో ఏమంటారు? మీకు తెలిస్తే తెలుగులో కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ బ్యాక్ టు కర్రీ. ఇప్పుడు కొంచెం బీట్ చేసుకున్న పెరుగు వేసి బాగా కలిపాను. ఈ పెరుగుని నార్త్ ఇండియన్స్ బాగా వాడతారు వెజ్ కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి. గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మన వాళ్ళు కూడా ఈ మధ్య వాళ్ళని చూసి బాగా వాడుతున్నారులే. పెరుగేయటం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అడుగు పట్టదు కర్రీ వండినంతసేపు. మొన్న మంత్లీ గ్రాసరీస్కి మెట్రోకి వెళ్ళినప్పుడు కర్రీలో వేసుకోవటానికి గ్రేవీ ప్రీమిక్సెస్ చూశాను. ఎటు పనికొస్తాయి కదా అని రకానికి ఒకటి వెజ్, నాన్ వెజ్ తీసుకొచ్చా. వాటిలో ఒకటి పన్నీర్ మటర్ గ్రేవీ మిక్స్ ఉంది. అది టూ స్పూన్స్ తీసుకొని వాటర్ మిక్స్ చేసి వేశాను. అంటే నా దగ్గర అది ఉంది కాబట్టి యాడ్ చేశాను, యాడ్ చేయకపోయినా బాగుంటుంది కర్రీ. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఇంట్లో చేసిన గరం మసాలా వేశాను. కర్రీలో ఆయిల్ పైకొచ్చాక కూర చప్పగవ్వకుండా ఉండటానికి హాట్ వాటర్ పోసాను. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అద్భుతమైన aloo matar curry రెడీ. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఆలోచించేది ఏం లేదు, అయిపోయింది. ప్లేట్ తీసుకున్నామా, వెజిటేబుల్ రైస్ పెట్టుకున్నామా, అందులో aloo matar curry వేసుకున్నామా, కొంచెం పెరుగు చట్నీ వేసుకున్నామా, కుమ్మేసామా. సరే, ఇంతకీ ఈరోజు మీరేం చేశారో ఏం తిన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.